బయట చాలామంది అనాథ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. చాలా అనాథ శరణాలయాలు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అవగాహన పెరిగింది. మనకు పిల్లలు లేకపోతే అనాథ శరణాలయం నుంచి ఏదో ఒక పిల్లాడిని తెచ్చుకొని ఇలా చట్టపరంగా వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని పోషించి మనం పిల్లలు లేని లోటుని తీర్చుకోవడంతో పాటు సామాజిక బాధ్యత కూడా కొంత నెరవేర్చినట్టు అవుతుంది కదా. మరి ఇలాంటి కౌన్సిలింగ్ ఏమైనా చేస్తారా డాక్టర్లు?
దత్తత తీసుకోవడానికి అంటే సార్ ఈ లీగల్ ప్రొసీజరే ఉంటది దానికి కూడా. ఏదన్నా ఏజెన్సీస్ ఉంటాయి కదా, ఇప్పుడు Ministry of Women and Child Development వాళ్ళు కారా అని ఒక ఏజెన్సీ ఉంది.
ఓకే,
ఈ ఏజెన్సీ ద్వారా వాళ్ళు వెళ్తే వాళ్ళు గైడ్ చేస్తారు బెటర్గా. తర్వాత లీగల్ ఛార్జెస్ ఏమన్నా అయితే అవ్వచ్చు, అంతేగాని అంతకు మించి పెద్ద ఖర్చులు చెప్పా కదా, టైము, పేషెన్స్, కంప్లైంట్స్ కావాలి డబ్బులు కన్నా కూడా.
కారా మేడం, ఆ సంస్థ పేరు మీరు అన్నది కారా.
అవును, డెఫినెట్గా. ఇప్పుడు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అన్ని ఎట్లా ఉంటాయంటే అండి, మేము రాగానే వాళ్ళకి ఫస్ట్ ఇనిషియల్ అసెస్మెంట్ అయిపోయిన తర్వాత
ఓకే.
వాళ్ళకి పలు ఆప్షన్స్ ఇవ్వడం అనేది జరుగుద్ది. ఏమండి, మీకు పిల్లలు కలగాలంటే ఐదర్ ఇది చేయాలి, ఇది చేయాలి, లేకపోతే అడాప్షన్ చేసుకోవాలి. మీరు దీంట్లో దేనికి రెడీగా ఉంటారో దానికి రండి అని చెప్పడం జరుగుతుంది.
సో మా సో డాక్టర్లుగా వాళ్ళ బాధ్యత ప్రకారం సామాజిక బాధ్యత అంశాలను కూడా ఆ కౌన్సిలింగ్లో భాగంగా చేరుస్తారు.
అంతే. మీకు ఇట్లాంటి పద్ధతులు మాకు వద్దు అని అనుకున్నప్పుడు సరే మీరు అడాప్షన్ కూడా ట్రై చేయండి అని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఏమి ఉండం ఆప్షన్
ఒక పది మంది మీ దగ్గరికి వస్తే అలా ఎంతమంది ఆప్షన్ని తీసుకుంటారు మేడం?
ప్రతి ఒక్కళ్ళకి చెప్తాం ఆప్షన్.
అంటే అనాథ పిల్లలకి లైఫ్ ఇవ్వాలి అనే ఆప్షన్ ఎంతమంది తీసుకుంటారు? ఒక పదిలో మీరు ఏదైనా మార్కులు ఇవ్వాలి అని అంటే ఒక పది మంది వస్తే ఎంతమంది ఆప్షన్ తీసుకునే అవకాశం ఉంది? లేకపోతే పదికి పది మంది కూడా ఆప్షన్ తీసుకోరా? ఒక అబ్జర్వేషన్ కోసం అంతే
లేదు, పది మంది తీసుకోకుండా ఏమి ఉండరు.
మేడం.
ఆ పదికి పది మంది వస్తే ఇట్లాంటి సిచ్యువేషన్ తో ఉన్న వాళ్ళు కనీసం ఒక ముగ్గురన్నా ఆలోచిస్తారు,
ఓకే,
ముగ్గురన్నా ఆలోచిస్తారు. ఎందుకంటే అంటే అడాప్షన్ అనేది ఇండియాలో simple and very easy procedure ఏం కాదు. కాకపోతే స్ట్రిక్ట్, రెగ్యులరైజ్డ్, స్ట్రక్చర్డ్ ఒక ప్రణాళిక ప్రకారం జరగాల్సిన
అవును, విన్నాను, నిజమే. వాళ్ళ మీద పూర్తిగా నిఘా ఉంటుంది. కొద్ది రోజుల పాటు ప్రతిదీ లెక్క చెప్పాల్సి ఉంటుంది, ప్రతిదీ బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది.
అంతే ఉంటుంది,
ఆ పిల్లాన్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారు.
ఉంటుంది ఇవన్నీ
మిమ్మల్ని దత్తత తీసుకున్న తర్వాత తల్లిదండ్రులు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు లేదా అనే పిల్లల్ని కూడా అడుగుతారని కూడా విన్నాం.
అడుగుతూ ఉంటారు. సో అందుకని ఒకవేళ ఇట్లాంటిది ఏమన్నా చెయ్యాలనుకున్నప్పుడు ఏంటంటే కపుల్కి ఉండాల్సింది ఏంటంటే ఒక ఏమంటాం ఒక లీగల్ కాంపిటెన్స్ ఉండాలి, కంప్లయన్స్ ఉండాలి.
ఓకే,
కంప్లయన్స్ అంటే ఇప్పుడు మనం ఒక మాట అనుకోగానే అయిపోదు. దండయాత్ర అంటాం చూడండి, ఒకసారి అమ్మట ఒకటి ఒకసారి అమ్మట మళ్ళీ ఆ లీగల్ ఆఫీసుల చుట్టూ వీటి చుట్టూ తిరగాల్సి వస్తుంది కొంచెం.
ఎస్ ఎస్
కొంతమంది ఈ ప్రాసెస్ లోనే టైర్డ్ అయిపోతారు, ఆ టైర్డ్ అయిపోతారు.
ఎస్
సో ఆ కాంప్లయన్స్ అనేది పేషెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలి, చాలా పేషెన్స్ ఉండాలి. అండ్ తర్వాత వారిని వారిది కాని బిడ్డని వారిలాగా చూసుకోగల ఎమోషనల్ కెపాసిటీ ఉండాలి.
కెపాసిటీ ఉండాలి.
అది వీటన్నిటికీ కపుల్ రెడీ అయితేనే వాళ్ళు ఆ నిర్ణయం అనేది తీసుకోగలుగుతారు.